ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సరికొత్త వ్యూహంతో ముందుకెళ్తున్నారు. రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన గవర్నర్, స్పీకర్ మరియు చంద్రబాబు నాయుడు ఉల్లంఘనకు పాల్పడ్డారని వైఎస్ఆర్సీపీ నాయకుడు ధర్మాన ప్రసాదరావు విమర్శించారు. బుధవారం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఏపీలో జరుగుతున్న అన్యాయం గురించి రాష్ట్రపతి మరియు ప్రధాని నరేంద్ర మోదీకి వైఎస్ జగన్ గారు ఫిర్యాదు చేయబోతున్నారని ఆయన చెప్పారు. రాష్ట్రపతి, ప్రధాని సహా అన్ని జాతీయ పార్టీ నాయకులను కలిసి ఫిర్యాదు చేస్తామని ఆయన తెలిపారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన నాయకులే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారని ఆయన మండిపడ్డారు. ఫిరాయింపుదారులను ఏపీలో చంద్రబాబు నాయుడు తన మంత్రివర్గంలోకి తీసుకుంటే గవర్నర్ దానికి రాజముద్ర వేయడం అప్రజాస్వామ్యమని, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమేనని ఆయన అన్నారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని తాము ఫిర్యాదు చేసినా పట్టించుకోకుండా వారితో మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయించారు గవర్నర్ గారు. ఇంకా ఈ మొత్తం వ్యవహారంపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి జాతీయ పార్టీ నాయకులతో పాటు ప్రధాని, రాష్ట్రపతిని కూడా కలవనున్నారు. ఇక తర్వాత ఏం జరుగుతుందనేది చూడాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.